గుర్రం మీది వీరుడు. ఆ రోజు నేను ఉదయమే బయలుదేరి మద్రాసులోని ఓ పెద్ద పుస్తకాల షాపులో అపురూపమైన పుస్తకం కీరో ప్రపంచ భవిష్యత్తు అన్నది కొనుక్కుందామని మౌంట్ రోడ్డు మీద నిలబడ్డాను. బుక్ షాప్ ఇంకా తీయలేదు. కనీసం ఎయిర్పోర్టుకి వెళ్ళినా ఎయిర్ టికెట్ ఓకే చేయించుకుని రావచ్చునని రావలసిన బస్సు ఎంతకీ రాలేదు. వాచి చూసుకున్నాను, పదోసారి కాబోలు. ఎదురుగుండా జనసమ్మర్దంతో ట్రాఫిక్ కిటకిటలాడుతున్న మౌంట్ రోడ్డు మీద నిలబడ్డ తెల్లటి గుర్రం ఎండలో సిల్కులా తళతళా మెరిసిపోతోంది. దానిమీద కూర్చున్న ఒకే ఒక వ్యక్తి చేతిలో పొడుగాటి కత్తి డైమండ్ ఆకారంతో సూర్యకాంతితో తళుక్కున కంట్లోకి గుచ్చినట్లు మెరుస్తోంది. ఎవరో బహుశా మద్రాసులోని పేరుగొన్న పోలీసు శాఖలోని గుర్రపు దళంలోని మౌంటెడ్ పోలీస్ సిపాయి అయి ఉంటాడు అనుకున్నాను. కాని అతని వేషం ఆకారము చూస్తే పోలీసువాడిగా కనిపించలేదు. ఎవరా ఇతను? ఇంత జనసమ్మర్దంతో ఉన్న రోడ్డు మీద ట్రాఫిక్ నిబంధనలను అతిక్రమిస్తూ నిర్భయంగా గుర్రం మీద నిలబడి ఉన్నాడు అనుకుంటూ మద్రాసులోని మౌంట్ రోడ్డు మీద నిలబడ్డ నేను బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను. నేను విశాలమైన మౌంట్ రోడ్ ఎడమవైపు నిలబడి ఉంటే అదే రోడ్డుకి సరిగ్గా కుడివైపున పాలరాతి విగ్రహంలా నిలబడి ఉన్న గుర్రం మీద ఆ వ్యక్తిని చూసి యథాలాపంగా నేను మన పురాణాలలో వర్ణించిన కల్కి అవతారంలాగా నిర్భయంగా గుర్రం మీద కత్తి పట్టుకుని మరీ నిలబడ్డాడే, బహుశా ఎవరైనా VIP governor గాని మరెవరైనా ప్రత్యేక ప్రముఖులు రోడ్డు మీద వెడుతున్నారేమో, కాపలాగా మౌంటెడ్ పోలీస్ గస్తీ దళంలోని గుర్రపు రౌతు అనుకున్నాను. నాకు ఎంతసేపటికి బస్సు రాలేదు. దాదాపు పావుగంట గడిచింది. అటు చూస్తే రోడ్డు మీద సరిగ్గా అక్కడే నిలబడి ఉన్నాడు. తెల్లగుర్రం మీద తళతళ మెరిసే కత్తిపుచ్చుకుని ఎర్రటి మందార పువ్వు రంగు కోటులాంటి అంగీ ధరించి ఉన్నాడు. ఛాతీ మీద బంగారు జలతారులా మెరిసే తళుకుల నక్షత్రాల వలె ఛాతీ మీద బంగారు జలతారులా మెరిసే తళుకుల నక్షత్రాల వలె సూర్యరశ్మిలో జిగేలుమంటున్నాయి. వయస్సు నడిమధ్య 25-30 దాటకుండా ఉంటాయి. వెడల్పాటి నుదురు, బాదంకాయల వలె ఎత్తైన నిండైన కనురెప్పలు. అతడు అలాగే నిలబడి ఉండడం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. పోలీసు దళం వాడైనా ఎంతోసేపు నిలబడి వేచి ఉండడం కఠినమైన డ్యూటీలా తోచింది. కానీ అతడు పోలీసు శాఖకు చెందినవాడై ఉండడని అనుమానం కలిగించేలా రోడ్డు పక్కన నిలబడ్డ ట్రాఫిక్ పోలీసు సార్జెంట్ అతని వద్దకు వెళ్ళి, తన చేతిలోని సెల్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, ఇక్కడెవడో రోడ్డు మీదే ట్రాఫిక్కి అడ్డంగా నిలబడి ఉన్నాడు గుర్రం మీద చూస్తే ఇతడు మన పోలీస్ మౌంటెడ్ దళానికి చెందినవాడిలా కనిపించడం లేదు, పంపించేయమంటారా అన్నాడు. అవతలి నుంచి ఏం సమాధానం వినిపించిందో గాని ఆ పోలీస్ సార్జెంట్ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ బూట్లను చప్పుడు చేసుకుంటూ మార్చింగ్లా వెళ్లి గుర్రం పక్కకు నిలబడి, ఏయ్ ఎవరు నువ్వు? ఇక్కడ ట్రాఫిక్కి అడ్డంగా ఇలా ఈ గుర్రం మీద నిలబడకూడదు, నీవు వెంటనే తొలగిపోవాలి, పో అవతలకు అంటూ గద్దించి చేతిలోని పోలీస్ విజిల్ని చెవులు రింగుమనేలా ఊదాడు. తన డ్యూటీ అయిపోయినట్లుగా ముందుకు నడుచుకుంటూ 100 గజాల దూరం వెళ్ళిపోయాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ గుర్రం మీద వ్యక్తి ఎవరో, అతడు పోలీసువాడై ఉండడు. మరి మద్రాసు నగరంలో మౌంట్ రోడ్డు మీద ఇలా తెల్లగుర్రం ఎక్కి టీవీగా గస్తీ తిరుగుతున్నట్లు విగ్రహంలా కదలకుండా నిలబడి ఉన్నాడు. పైగా పోలీసార్జెంట్ వచ్చి హెచ్చరిక చేస్తే సమాధానం ఏదీ చెప్పడు సరికదా, కనీసం పోలీసువాడిని గుర్తించినట్లు కూడా లేదు. వీడెవడో గట్టిపిండంలా ఉన్నాడు అనుకుంటూ మళ్లీ ఒకసారి నేను రావలసిన బస్సు కోసం నా వాచి చూసుకున్నాను. ప్రయాణికుల గుంపు మాత్రం పెరిగిపోతోంది హనుమంతుడి తోకలాగా, నన్ను మరింత ఆందోళనకు గురిచేస్తూ. దాదాపు అరగంట పైనే గడిచింది. నా బస్సు రాలేదు. నాకు విసుగు పుట్టింది. కాళ్లు చచ్చేలా పీకేస్తున్నాయి. పోనీ నడుద్దామా అంటే నేను గండీ దాటి మద్రాస్ ఎయిర్పోర్టుకు వెళ్లాలి చచ్చినట్లు. ఇలా అనుకుంటూ ఉండగానే రోడ్డు మీద నాకెదురుగా వేరొక పోలీస్ సార్జెంట్ చేతిలోని వాకీటాకీ సెట్టుతో మాట్లాడుతూ నన్ను చూసి మొహం అదోలా పెట్టి, సార్ మీ బస్సు రావటం చాలా ఆలస్యం కావచ్చు, మీరు వెళ్ళిపోండి, వేరే ఆటో గానీ టాక్సీ గానీ చూసుకోండి అన్నాడు. నేను అమితంగా ఆశ్చర్యపోతూ ఆ పోలీసు వాడి వంక తిరిగి, ఇప్పుడు బస్సు రావాల్సి ఉంది కదా, అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను, ఏ క్షణంలోనైనా రావచ్చు, ఎక్కి వెళ్ళిపోతాను బస్సు రాగానే అన్నాను. దానికా పోలీసువాడు 10 అడుగులు ముందుకు పోయిన వాడల్లా వెనక్కి తిరిగి నా వైపే వస్తూ, నేను చెప్పేది అర్థం చేసుకోండి సార్, ఈ మౌంట్ రోడ్డు మీద సిటీ బస్సులు రావు, పోలీస్ కంట్రోల్ వాళ్లు ఆపేశారు, ట్రాఫిక్ బంద్ అన్నాడు. దాంతో మరింత ఆందోళన పడిన నేను, ఎందుకు, ఏదైనా సమ్మెలు, కార్మికుల మోర్చాలు, ప్రదర్శనలు ఉన్నాయా అనేలోగా అతడే, కాదు సార్, గవర్నరు ఈ రోడ్డు మీద వెళతారు, ఆయనతో పాటు ఢిల్లీ నుండి రాష్ట్రపతి వారి వెనకాతలే ముఖ్యమంత్రి గారి కార్లు వస్తాయి, అందుకని సెక్యూరిటీ చెక్, ఈ రోడ్డులో బస్సులు ఆపివేశారు అన్నాడు. నా గుండె జారిపోయినంత పనైంది. ఈ పోలీస్ వెధవులు లేనిపోని ట్రాఫిక్ సమస్యలు కొనితెచ్చి పెడుతున్నారు అనుకుంటూ యథాలాపంగా రోడ్డు అటువైపు చూశాను.
చూసి త్రుళ్ళిపడ్డాను. ఎదురుగా రోడ్డు మీద తెల్ల గుర్రం, దానిమీద శిలావిగ్రహంలా కదలకుండా కూర్చున్న ఆ పురుష విగ్రహం. అతడెందుకు అలా అంతసేపట్నుంచి ఎవరికోసం వేచి ఉన్నాడు? పోలీసు గుర్రపు దళం మౌంటెడ్ పోలీసు అధికారిలా లేడు. ఉంటే పోలీసువాడు పొమ్మని హెచ్చరిక కూడా ఎందుకు చేస్తాడు అనుకుంటూ. ఇంతలోనే ఇంకొక పోలీస్ సార్జెంట్ రోడ్డుకి అటువైపుగా వేగంగా మోటారు సైకిల్ మీద వస్తూ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద టక్కున ఆపి ఆ గుర్రం మీద వ్యక్తిని చూసి మండిపడ్డాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడ ట్రాఫిక్కి అడ్డంగా నిలబడరాదు, వెంటనే తొలగిపో, లేకపోతే నిన్ను సెక్యూరిటీ చెక్ కింద బుక్ చేస్తాను, తెలిసిందా అన్నాడు. దానికా గుర్రం మీద వ్యక్తి కనీసం విన్నట్టు కూడా లేదు. విగ్రహంలా అలాగే ఎటో చూస్తూ తన చేతిలో కత్తిని అలాగే పట్టుకుని గుర్రం మీద ఉన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇతనిని పోలీసధికారి నా ముందే వచ్చి హెచ్చరించాడు. అతను మాత్రం ఖాతరు చెయ్యలేదు. అతడెవరై ఉంటాడు? విచిత్రంగా ఉన్నాడు. మద్రాసు మహానగరంలోని మౌంట్ రోడ్డు మీద ఇరుకు జనసమ్మర్దంలో గుర్రం వాహనంపై కూర్చుని పూర్వపు బ్రిటిష్ సైనిక ఆఫీసర్లాగా గుర్రం మీద కత్తి పట్టుకుని నిలబడి ఉన్నాడు అనుకుంటూ వింతగా గమనిస్తున్న నాకు మరుక్షణం రోడ్డు వెంట ట్రాఫిక్ని ఎక్కడి వాళ్లనక్కడే ఆపేశారు. పోలీసార్జెంట్లు విజిల్స్ వేస్తూ ఆటోలు, వ్యాన్లను ప్రక్క సందులోకి మళ్లించేసి రిక్షాలను, బగ్గీలను పక్కకు తోసేశారు. రోడ్డు నిమిషాల మీద నిర్మానుష్యంగా తయారైంది. కాని ఆశ్చర్యం, ఆ గుర్రం మీద వ్యక్తి అక్కడే ఉన్నాడు. కదలలేదు, మెదల్లేదు. ఇంతమంది పోలీస్ అధికారులు, కమిషనర్లు హెచ్చరించినా, పొమ్మని భయపెట్టినా సమాధానం మాట అటుంచి వారి వంక తిరిగి చూడనైనా లేదు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇతడెవరో గట్టి పిండమై ఉంటాడు. ఎందుకలా రోడ్డు మీద గుర్రంపై నిలబడి ఉన్నాడు అన్న కుతూహలం, ఆతృత పెరిగిపోతోంది. నిమిషాలు గడుస్తున్నాయి. ఎంత హెచ్చరించినా ఖాతరు చెయ్యని ఆ విచిత్రమైన గుర్రం మీద వ్యక్తిని చూస్తే ఆ పోలీస్ కమిషనర్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. మద్రాసు వంటి మహానగరంలో పోలీస్ కమిషనరు వంటి తనలాంటి అధికారి ఆదేశాలనే నిర్లక్ష్యం చేయడమా? అదీ నగరం నడిబొడ్డులోని మౌంట్ రోడ్డు మీద. దాంతో అతడిలోని పోలీసు రాక్షసుడు కట్టలు తెంచుకుని రెచ్చిపోయాడు. క్షణాల మీద జీపు దిగి పెద్ద పెద్ద అంగలు వేస్తూ, తన పోలీసు బూట్లు చప్పుడు చేస్తూ రోడ్డు మధ్యగా నిలబడ్డ ఆ తెల్లగుర్రం మీద వింత మనిషిని చూసి తన చేతిలోని పొడగాటి బెత్తం వంటి పోలీస్ బేటన్ను చాచి కొట్టాడు. ఇంకొకడైతే ఆ దెబ్బకి ముక్కు ముఖం బద్దలై స్పృహ తప్పి నేల మీద పడిపోయేవాడే.
కాని ఆశ్చర్యం! చాచికొట్టిన బేటన్ సుడిగాలిలా విసురుగా వెనక్కి వచ్చి పోలీస్ ఆఫీసర్ ముఖానికే తగిలింది. దాంతో ఎత్తుగా ఉన్న అతని కోటేరు ముక్కు నుజ్జు నుజ్జై పెదవుల వెంట రక్తం కారింది. ఆశ్చర్యంతో దిమ్మెరపోయి క్షణకాలం కళ్ళు తిరిగినట్లు వికారంగా తల తిరిగిపోతున్నట్లు బాధ కలిగి రెండడుగులు వెనక్కి వేసి అతి కష్టం మీద నిలదొక్కుకున్నాడు. ఆశ్చర్యంగా ఆ గుర్రం వైపు ఎదురుగా విగ్రహం వలె కదలక మెదలగా నిల్చున్న లెక్కలేని ఆ పొగరుమోతు వంక చూశాడు. ఆశ్చర్యం! ఆ గుర్రంగాని దానిమీద కూర్చున్న హుందా అయిన రౌతులో గాని కనీసం ఈగవాలినంత కదలిక కూడా కనిపించలేదు. ఏమిటి ఈ మనిషి నన్ను కనీసం కంటితో చూసినట్లు కూడా గుర్తింపుగాని చలనంగాని లేదే? నా మొహం పగిలి నేను కొట్టిన లాఠీ దెబ్బ నా మూతికే వచ్చి ఎలా తగిలింది అంటూ విస్తుపోతూ భయంగానే రెండడుగులు వెనక్కి వేసి పెద్దగా రంకెలు వేస్తూ అరిచాడు. డామిట్! ఎవడ్రా నువ్వు? కళ్ళు కనబడ్డం లేదా? ఎదురుగా నేను పోలీస్ కమిషనర్ని నిలబడి ఇలా గొంతు చించుకుని అరుస్తుంటే కనీసం నీకు ఈగవాలినట్లయినా లేదే? నిన్ను లాకప్లో పెట్టి సెల్లో బంధించి నీ ఎముకలు ముక్కలుగా విరిగేదాకా చావబాదానంటే అప్పుడు నీకు ఒళ్ళు తెలుస్తుంది నేనెవరో. సరిగ్గా సమాధానం చెప్పాలన్న జ్ఞానం లేదా అంటూ అక్కడే నిలబడి అరిచాడు. ఫలితం శూన్యం. గుర్రమైనా అంత పెద్ద ఆజానుబాహుడైన 6 అడుగుల పోలీస్ ఆఫీసర్ని చూసినట్లయినా చెవులన్నా విదిల్చలేదు. కనీసం కదలలేదు. ఏ చలనం లేకుండా రాతి శిల్పంలోని గుర్రంలా అలా నిలబడి ఉంది. గుర్రం మీద వ్యక్తి మద్రాసు మౌంట్ రోడ్డులోని 4 రోడ్ల కూడలి వద్ద బ్రిటిషు సైనాధికారి థామస్ రో విగ్రహంలాగా గుర్రం మీద స్వారీ చేస్తున్నది కదలిక లేకుండా ఉన్నట్టే వీడు కదలడేమిటి అనుకుంటూ పొంగివచ్చే అవమానంతో ఉక్రోషంతో పెచ్చు పెరిగిపోయిన క్రోధం అతని పరాభవాన్ని 10 రెట్లు పెంచింది. ఇలా కాదు నీ పొగరు అణిచేస్తా రాస్కెల్ అంటూ తటాలున తన బెల్టులోంచి రివాల్వర్ తీసి గుర్రం మీద కూర్చున్న వ్యక్తివైపు గురిపెట్టి కాల్చాడు. ఒకే ఒక బుల్లెట్ అతడి తొడలోంచి దూసుకు వెళితే కుప్పకూలి కింద పడాలి గుర్రం మీంచి అనుకుంటూ. ఢామ్ అంటూ రైఫిల్ మోత బజారంతా ప్రతిధ్వనించింది. కెవ్వుమని కేకవేసి బాధతో భయంతో గిలగిలా తన్నుకుంటూ కింద పడిపోయి సాయం కోసం దారిన పోయేవాళ్లని బ్రతిమాలసాగాడు. గుర్రం మీద రౌతు కాదు, తుపాకీ పేల్చిన పోలీసాఫీసరే. అంత బాధలోనూ ఏడుస్తూ శాపనార్థాలు పెడుతూ తిడుతున్నాడు ఇంకా అతను తన పొగరు అణుచుకోలేక.
గుర్రం మీద వ్యక్తి కనీసం అయ్యో అని అనలేదు, ఆశ్చర్యపడలేదు సరికదా, అసలీ పోలీసాఫీసర్ రివాల్వర్ పేల్చినట్టుగాని దాని చప్పుడుగాని అతనికి వినిపించనట్లే లేదు. కనీసం అతను ఎక్కిన గుర్రమైనా ఆ చప్పుడుని గుర్తించలేదు, బెదరలేదు, ఈగలు తోలుకుంటున్నట్లయినా తలను విదల్చనైనా లేదు. ఏమిటింత ఆశ్చర్యం? ఇదేమైనా భ్రమ లేక గుర్రం విగ్రహమా అనుకుంటూ నెత్తురు మడుగులో పాకులాడుతూ మోకాళ్లు సిమెంటు రోడ్డు మీద మోటించి బలంగా ఎలక్ట్రిసిటీ స్తంభాన్ని పూతంగా పట్టుకుని పైకి లేచి నించున్నాడు. బాధగా మూలుగుతూ మరుక్షణమే ఆశ్చర్యపడడం అతని వంతయింది తన బాధకి. తిరిగి తాను గురిపెట్టి పేల్చిన పిస్తోలు బుల్లెట్టు గుర్రానికి గాని గుర్రం మీద రౌతుకి గాని కనీసం సెగ తగిలినట్లయినా లేదు. అదే బుల్లెట్ సూటిగా తన తొడలో దూరి 2 లీటర్ల రక్తాన్ని చిందించింది. ఆ దెబ్బతో పోలీసాఫీసర్ కళ్ళు బైర్లు కమ్మాయి. ఎవడీ వ్యక్తి? తానెంతోమంది ఉగ్రవాదులను, నక్సలైట్లను 100 గజాల దూరం నుంచి గురిపెట్టి పేల్చాడు. కుప్పకూలారు వాళ్లంతా మాట లేకుండా. అలాంటిది తన గురి తప్పడమా? అందులోనూ తన బుల్లెట్ నేరుగా తిరిగి వచ్చి తన తొడలో దూరి నాన్సెన్స్. ఇక ఆలోచించలేకపోయాడు. అవమానంతో పాటు గాయం బాధ, రక్తం కట్టకుండా పొర్లిపోతోంది. క్షణాల మీద చుట్టుప్రక్కల జనం రోడ్డు మీద పోలీస్ కమిషనర్ చుట్టూ పోగయ్యారు. ఏం జరిగింది, ఏమిటి గాయం అంటూ ఒక్కరూ సాయం చెయ్యకపోగా తమాషా చూస్తున్నారు. తాను పోలీస్ అధికారి కావడంతో ఎవరికీ తన మీద జాలి కలగడం లేదు సరికదా, కనీసం అయ్యో అని కూడా అనలేదు ఎవరూ. క్షణాల మీద పెద్ద గుంపు మౌంట్ రోడ్డు పక్కనే పోగుబడింది. పోలీస్ కమిషనర్కు తల తీసివేసినట్లయింది. ఇదంతా గమనించిన మరొక పోలీస్ సార్జెంట్ వెనకాలే స్కూటర్ మీద వస్తూ తటాలున బ్రేకు వేసి రక్తం మడుగులో ఉన్న పోలీస్ అధికారి థామస్ అని గుర్తించి మెరుపులా తన సెల్ ఫోన్ తీసి కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు అంబులెన్స్ కోసం. సార్జెంట్ అంబులెన్స్ కాదు కావాల్సింది. సార్జెంట్ అంబులెన్స్ కాదు కావాల్సింది, రిజర్వ్ పోలీస్ కంపెనీ కావాలి. ఫైర్ ఆర్డర్స్ ఇచ్చి ఇక్కడికి రప్పించమని పోలీస్ ఐజీకి నా మాటగా ఫోన్ చెయ్యి. ఈ వెధవకి ఇక్కడే ఎన్కౌంటర్ చేసి వీడి గుర్రాన్ని గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్కి పంపిస్తాము. డామిట్, నా సంగతి వీడికింకా తెలిసినట్టు లేదు అంటూ ఒంటికాలుతో కుంటుతూ అలాగే చిందులు తొక్కాడు పొగరుబోతు పోలీసు. వెనకాలే స్కూటర్ ఆపిన సార్జెంట్ చటుక్కున దిగి భుజాల కింద చేతులు వేసి కమిషనర్ను పైకి లేపి అంతలో అక్కడికి చేరుకున్న అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించాడు. గుర్రంగాని గుర్రం మీద రౌతుగాని అక్కడే నిలబడి ఉన్నారు.